అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం ఆ, పండితాపురం గ్రామంలోని అంబడిపూడి భక్తవత్సలరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది వచ్చేసి మొత్తం రెండు ఎకరాల Venky six two six eight అనే రకం రెండు ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు.
వెంకి వెంకి ఆ, రెండు రెండు ఎకరాలు.
ఇది ఎట్లా ఉంది ఏందనే పూర్తి వివరాలు కనుక్కుందాం. భక్తవత్సలరావు గారు నమస్తే అండి.
నమస్తే.
ఇది ఎట్లా ఉందండి Venky six two six eight అనే రకం సాగు చేస్తున్నారు మీరు?
పర్వాలేదు అనిపించిందండి.
ఆ,
ఉమ్.
ఇప్పుడు ఇది నల్లరేగడండి, నల్ల భూమి.
పెట్టుకోవచ్చు. ఆ, నల్ల భూమి. నల్ల
అచ్చు ముప్పై ఐదు పెట్టారండి.
ఆ, ముప్పై
ముప్పై ఐదు అడుక్కో మొక్క పెట్టారు.
ఆ.
ఉమ్. ఇది కాయ జంప్ ఎట్లుంది? ఆ, కాయ సెట్టింగ్ ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది కాయ, మంచిగానే ఉంది.
కాయ బార్ ఎంత వస్తుంది?
బాగా మంచిగానే ఉన్నది. మూడు అంగుళాలు.
మూడున్నర నాలుగు అంగుళాల లోపల కాయ బారుంది.
ఉమ్.
కాయ దగ్గర కాపంటారా?
ఆ, మంచిగానే ఉందండి.
ఇప్పుడు ఎప్పుడు వేసారండి ఇది?
మేము అక్టోబరు మూడో తారీఖు వేసాం.
అక్టోబర్ మూడో తారీఖు, సెప్టెంబర్ మూడో తారీఖున వేసుకున్నారు.
అది సెప్టెంబర్ సెప్టెంబర్ మూడో సెప్టెంబర్ మూడో తారీఖు వేసాం.
ఓకే, ఇప్పుడు మందులు ఎట్లా కొడతారు?
మందులు అంటే అప్పుడు నల్లి రాతలకి వారానికి ఒకసారి పెట్టాం.
ఉమ్.
ఈ నెల వచ్చినాక కొద్దిగా నాలుగైదు రోజులకి అట్లా పెట్టాం.
ఉమ్, ఇప్పుడు కొట్టారా ఆపేశారా?
ఇప్పుడు బంద్ చేసాం.
మందు కొట్టడం అనేది ఆపేసి ఒక పది రోజులు అవుతుంది.
ఉమ్, ఉమ్, పది రోజులు పది రోజులు.
ఉమ్. ఇప్పుడు పడ్డ కాయ వరకు అందాజుగా ఎంత వచ్చండి?
మేము ఒక ఇరవై అయితే అనుకుంటున్నాం అండి.
ఉమ్, ఇరవై వరకు అవ్వచ్చు అనుకుంటున్నారు.
ఆ, ఉమ్,
కింద నుంచి కాపు సెట్ అయింది.
ఉమ్.
ఒక్కనే ఉన్నాయి, అంతటా ఉన్నాయి కాయలు
అంతటా ఉన్నది లేండి, ఒక్కడ అట్లే ఉంటుంది, అంతటా ఉంటుంది.
చూడొచ్చు.
ఉమ్,
ఈ మండ ఎంత మండ, ఒక చిన్న మండకి దగ్గర కాపు ఎట్లా సెట్ అయిందని చూడొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పై వరకు మూడున్నర అడుగుల వరకు చెట్టు ఎత్తు పెరిగింది. కొసర గుమ్మలకనే కాదు, కింద కూడా కాయ ఉంది.
ఉమ్.
చైన్ మొత్తం తాళ ఏమైనా ఉందండి? మచ్చకాయలు?
లేవు లేవులేండి.
ఉమ్, చ- చెట్టు చచ్చిపోవటం, వేరుకుళ్ళుడు వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ఆ, ఏం లేదు, ఏం లేదు.
ఇది మొత్తానికి ఈ రకం రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
ఉమ్.
ఇంకేమైనా వేసారా?
వేరే వేసిన టైగర్, సూపర్ టైగర్ ఒక ఎకరం.
ఆ, ఈ ఒక ఎకరం వేశారు.
ఉమ్.
మొక్కజొన్న సాగు చేస్తున్నారు.
ఉమ్.
ఉమ్. ఓకే.